అమరావతి రైతులకు మద్దతుగా తీసిన రాజధాని ఫైల్స్ సినిమాకు హైకోర్టు షాక్ ఇచ్చింది. ఆ సినిమాపై ap high court స్టే విధించింది. దీంతో సినిమా మధ్యలో ఉండగానే థియేటర్ యాజమాన్యాలు సినిమాను ఆపేశాయి. దీంతో అభిమానులు ఆందోళనకు దిగారు. ఉండవల్లిలో అయితే రామకృష్ణ థియేటర్ వద్ద రాజధాని రైతులు, రైతు కూలీలు, టీడీపీ నాయకులు నిరసన తెలిపారు. రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు.
నివేదన ఉందే, దీన్ని బట్టి మనం చెప్పచ్చు ఆయన ప్రజలకు మరియు అమరావతి రైతులకు ఎంతగా భయపడ్డారో దీన్ని బట్టి అర్థమవుతుంది. తప్పనిసరిగా ఆయనకి తగినట్టుగా కోర్టు ఖచ్చితంగా ఈ వార ఈ రెండు రోజుల లోపలనే ఈ సినిమా విడుదలకి అంగీకారాన్ని తెలియజేయాలని మేమందరం కోరుకుంటున్నాము. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. వర్ధిల్లాలి అమరావతి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి అమరావతి రాజధాని రైతులు రైతు కూలీల ఐక్యత. Down down C M, down down C M, down down C M. Amaravati file సినిమాను, అమరావతి రాజధాని ఫైల్ సినిమాను, అమరావతి రాజధాని ఫైల్ సినిమాను.
నేను ఏం చెప్పను ఇంగ్లీష్లో చెప్తాను, తెలుగులో అంటే నేను ఏం చెప్తానండి?
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్.
నిన్న నేను ఇందాక ఒకసారి
సరే,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీ మీ మీకు కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా.
ఆపమని అయితే లేదు. మరి లే ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా?
అడగడం తప్పేం కాదు.
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్ దాంట్లో ఏంటి సార్ వాట్సాప్లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు కలెక్టర్ గారు పంపించిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు, ప్లీజ్ స్టాప్ ఇన్ స్క్రీన్ immediately అని.
ఉమ్, ఉమ్,
పైన కూడా క్లియర్గా జయసూర్య గారు ఇచ్చింది ఉంది.
ఉమ్.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడుందో
అవును సార్, దానిలో కాదు మాకు
పేపర్ మాన్యువల్ తీసుకొచ్చారు.
చూపించండి.
ఇచ్చారండి.
మాన్యువల్ చూడండి,
మీరేదో వా వాట్సాప్లో మెసేజ్ చూపిస్తారేంటి సార్?
వాట్సాప్ కాదు సార్, మా పై అధికారి ఇచ్చిన
మీరు ఆర్డర్ కాపీ
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో
దాని ప్రకారం మేము చెప్పాము.
ఫోన్లో
అన్నసరి అమ్మా,
అది మా పై ఏమండి
చూపిస్తారంటే మాన్యువల్ చూపించండి.
ఇగో మీ మీ కోర్టు
ఆపమన్నారు, మా పై అధికారి దాన్ని
సార్ ఇది ఆర్డర్
ప్రొసీడింగ్స్ అన్ని ఎలా ఉంటాయో మీకు తెలుసు.
బట్టి చూస్తాం. ఆగండి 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 ఆగండి,
కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్ మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారండి?
అది దీన్ని మనం ఎందుకు
మీకు ఆగండి,
ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
నేను మాట్లాడండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా చూపి.
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై అధికారం
ఆపమని చెప్పారు కదా,
ఆపాలి, మీరు వచ్చినాక ఆపాలి.
నాకెందుకండి?
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మీరు ఏమంటే చూసుకోండి.
మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉండి అప్పుడు రావాలి.
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
ప్రూఫ్ అయితే ఆగండి, అయితే ప్రూఫ్ దీన్ని ఆప వేయరండి, వేయొద్దన్నారు, వేయొద్దన్నారు, సినిమా వేయొద్దన్నారండి, వేయొద్దన్నారు, వేయొద్దన్నారు, మరి వేయొద్దన్నారు, కలెక్టర్ గారు వేయొద్దన్నారు.
మరి సినిమా ఏంటి? సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా అయినని? సినిమా అయినా అలా చెప్తారండి మరి ఎందుకు? ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు? ఏది ఏది ఏంటి చెప్పండి?
వస్తుంది ఆగండి, వస్తుందా ఆగండి సార్.
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? వేయొద్దని.
ఇది ఇచ్చింది కాదు, ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటంటే అది ఒక సిస్టమ్ లేకుండా.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ
మీరు అన్నీ తీసుకొచ్చి
సార్ నలభై ఐదు
మాటలు మాట్లాడద్దు,
మీరు అన్నీ తీసుకొచ్చి
నిమిషాల నుండి అడుగుతున్నావు,
మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
నువ్వు ఎక్కువ మాట్లాడద్దు,
నలభై ఐదు
మీరెవరు అనడానికి?
మీకు
నిమిషాల నుండి అడుగుతున్నాను సార్,
మీరెవరు?
ఎక్కువ అనవసరం, మీకు
ఉద్యోగ మా ఉద్యోగాలు
నలభై ఐదు నిమిషాల నుండి
ఉద్యోగాల సంగతి
ప్రశ్నించడానికి మీరెవరు?
అడుగుతున్నాను.
నీకెందుకండి, ఉద్యోగాలు ఇచ్చా ఉద్యోగాల సంగతి నీకెందుకు అసలు?
మా ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు? ఇదా.
జై అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. భయపడ్డ సీఎం, భయపడ్డ సీఎం, భయపడ్డ C M, down down C M, down down C M, down down C M. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. జై అమరావతి, జై అమరావతి.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. ఒకటే రాష్ట్రం, ఒకటే రాష్ట్రం. జై అమరావతి. వర్ధిల్లాలి రైతు రైతు కూలీల ఐక్యత, వర్ధిల్లాలి రైతు రైతు కూలీల ఐక్యత. భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ సీఎం, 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 సీఎం. రైతులకు భయపడ్డ సీఎం, రైతులకు భయపడ్డ C M, down down C M, down down C M.